ఈరోజు HMDA అభివృద్ధి నిధుల అభివృద్ధి పంజాల రామాంజనేయులు గౌడ్ గారికి, మండలం నుంచి వచ్చేసినటువంటి శ్యామ్ గౌడ్ గారికి, సింగిల్ విండో చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి, గడ్డం బాలకృష్ణ గారికి, గడ్డం బాలరెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన బీబీనగర్ నలుమూలల నుంచి వచ్చినటువంటి అక్క చెల్లెళ్ళు, ఆడపడుచులు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మీడియా మిత్రులు, పోలీస్ సిబ్బందికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక బీబీనగర్లో పండుగ వాతావరణం నెలకొంది. నిన్న మొన్నటి వరకు బీబీనగర్ గ్రామంలో ఖాళీ ఒక గ్రామంలోనే ఒక 100 మంది నిరుపేదలకు ఇళ్లకు ముగ్గులు పోయడం జరిగింది నిన్న మొన్న. అదే ఉత్సాహంతో ఈరోజు మన బీబీనగర్ మండలానికి 16 కోట్ల 8 లక్షల రూపాయలు HMDA ద్వారా నిధులు మంజూరుగా చేసుకోవడంలో ముందుండి కొట్లాడి తెప్పించుకోవడంలో మా ఎమ్మెల్యే గారు మాకు ఎంతో సహకరించారు. అదేవిధంగా మన బీబీనగర్ గ్రామానికి, కేవలం మన బీబీనగర్ గ్రామానికి 3 కోట్ల 20 లక్షల రూపాయలు మంజూరైనాయి. ఈ 3 కోట్ల 20 లక్షల రూపాయలు మనము అంతర్గత మోరీలకు మరియు డ్రైనేజు, సీసీ రోడ్లకు నిర్మాణం చేసుకోవడంలో, అభివృద్ధి చేసుకోవడంలో మనం ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ చేసుకుందాము. మనకు ఎంతో దరిద్రంగా ఉన్నటువంటి మన బీబీనగర్లో మంచి చెరువు ఉంది. దాన్ని ఇంతకుముందుకున్న పాలకులు మన బీబీనగర్ సంబంధించిన మోరీ నీళ్లు మొత్తం అలా పారదోలిర్రు. ఎమ్మెల్యే గారు గెలిచిన నుంచి మేము ఆయన అభివృద్ధి దానికోసం కోరడం జరిగింది. దానికి ఒక్కదానికే దాని బీబీనగర్ చెరువులో మూసి నీళ్లు కలవకుండా, మన మోరి నీళ్లు కలవకుండా 50 లక్షల రూపాయలతోటి దానికి ఒక్కదానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయడం జరుగుతుంది. మసీద్ గడ్డ కాడ నుండి మన మత్తళ్ళ వరకు అది కాలువ చేస్తారు. బీబీనగర్ చెరువు మంచినీటి చెరువుగా మళ్ళీ మారబోతుంది. ఇది దీనికి తోడుగా మనకు మండలంలో బునాదిగాని కాలువ, ధర్మారెడ్డి కాలువ, పిలాయిపల్లి కాలువ ఎంతో మంది రైతులకు ఉపయోగపడే కాలువలు అవి. దానికి 500 కోట్ల రూపాయలు మంజూరు చేయించిన ఏకైక వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు పోయిర్రు, ఎంతమంది వచ్చినా కానీ వాటిని పట్టించుకున్న పాపన పోలేదు. ఆల్రెడీ మనం బునాదిగాని కాలువ వర్క్ స్టార్ట్ అయిపోయింది. ఒక 10-15 రోజులలో మళ్ళీ రీఓపెన్ చేసి మళ్ళీ రైతులందరికీ నీళ్లు వదలడం జరుగుతుంది. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చెప్పని కూడా, చెప్పినే కాకుండా చెప్పని కూడా చేసే ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్నో పథకాలు చెప్పని పథకాలు కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాము. సన్న బియ్యం కార్యక్రమం కూడా రీసెంట్గా స్టార్ట్ చేసుకొని 3 నెలలే సన్న బియ్యాన్ని ఏకదాటిగా ఇచ్చేసేసి అందరు పేదల ఇళ్లలో సన్న బియ్యాన్ని నింపుతూ కడుపు నిండా తినేలాగా చూస్తున్నాము. ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో మాకు చేదోడు వాదోడుగా మేము అడిగిన ప్రతి పని మాకు అప్పచెప్పిన పని మేము చేస్తున్నాము. మేము అడిగిన పని కూడా మా ఎమ్మెల్యే గారు మాకు ప్రతి ఒక్కరు సహకరిస్తూ మాకు ప్రోత్సాహం ఇస్తూ మా ఎంబడి ఉండి మేము ఉన్నా అని చెప్పి మమ్మల్ని ధైర్యపరుస్తూ ముందుకు పంపిస్తున్నందుకు మా ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను.